ఆధ్వర్యంలో జనహిత పాదయాత్ర జరగనుంది. 5 రోజుల పాటు జరగనున్న ఈ పాదయాత్రలో పీసీసీ అధ్యక్షుడు మహేశ్‌కుమార్‌గౌడ్, ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ తదితరులు పాల్గొంటారు. పరిగి నుంచి పాదయాత్ర మొదలు కానుంది. ఆగస్టు 4న ఆదిలాబాద్ జిల్లా ఖానాపూర్లో సభతో పాదయాత్ర ముగుస్తుంది. తొలి విడత పాదయాత్ర ముగిశాక 5వ తేదీ నుంచి బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ల చైర్మన్లు తదితర నేతలంతా 3 రోజుల పాటు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా నిర్వహించనున్నారు. ఈ మేరకు పీసీసీ అధ్యక్షుడు మహేశ్‌కుమార్‌గౌడ్, పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో జరిగిన సమావేశంలో నిర్ణయించారు. కాంగ్రెస్ జనహిత పాదయాత్ర వివరాలు, ఎక్కడి నుంచి ఈ యాత్ర మొదలవుతుంది, ఎక్కడి వరకు ఈ పాదయాత్ర కొనసాగుతుందన్న విషయాలపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, చెప్పండి, కాంగ్రెస్ జనహిత యాత్ర ఎప్పుడు, ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది, ఇది ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది?
త్రిమూర్తులు, బీసీ రిజర్వేషన్ల సాధన కోసం రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి జనహిత పాదయాత్ర ఈ రోజు సాయంత్రం 5 గంటలకు మన రంగారెడ్డి జిల్లా పరిగిలో ప్రారంభమవుతుంది. ఇక్కడ నుంచి దాదాపు అంటే ఆగస్టు 4వ తేదీ వరకు పాదయాత్ర కొనసాగుతుంది. పాదయాత్రలో ప్రధానంగా రాష్ట్ర స్థాయి నాయకుడు పిసిసి రాష్ట్ర అధ్యక్షుడు మహేశ్‌కుమార్‌గౌడ్, అదేవిధంగా రాష్ట్ర స్థాయి నాయకులు, అదేవిధంగా ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ఈ పాదయాత్రలో పాల్గొంటారు. అయితే స్థానికంగా కార్యకర్తలతో మమేకమవుతూ వారి నుంచి కొన్ని సలహాలు సూచనలు కూడా తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా పలు గ్రామాల్లో శ్రమదానం కూడా చేసే అవకాశం ఉంది. అయితే బీసీ రిజర్వేషన్ల సాధన కోసం మేము ఏం చేస్తున్నామన్నది స్పష్టంగా గ్రామ స్థాయి వరకు వివరించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే నిర్ణయించింది. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో జరిగినటువంటి సుదీర్ఘ సమావేశంలో దీనిపై చర్చించారు త్రిమూర్తులు.
ఈ యాత్ర ద్వారా ప్రజలకు కాంగ్రెస్ ఎలాంటి భరోసా ఇవ్వనుంది చంద్రశేఖర్?
త్రిమూర్తులు, బీసీల రిజర్వేషన్లకు తాము కట్టుబడి ఉన్నామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఇటు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ కానీ ఇప్పటికే స్పష్టం చేసింది. అయితే రిజర్వేషన్లకు సంబంధించినటువంటి బిల్లును శాసనసభ ఆమోదించి గవర్నర్ పంపితే గవర్నర్ దానిని రాష్ట్రపతి పంపారు. అయితే రాష్ట్రపతి వద్ద ప్రజెంట్ పెండింగ్ లో ఉంది. ఈ లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి హైకోర్టు స్పష్టం చేయడంతో మళ్ళీ మరోసారి మంత్రివర్గం ఆర్డినెన్స్ ని గవర్నర్ పంపించింది. గవర్నర్ దీనిపై న్యాయ నిపుణుల సలహాలు తీసుకుంటున్నారు. ఈ తరుణంలో కేంద్రంపై ఒత్తిడి పెంచాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఇందులో భాగంగానే ఈ నెల 5, 6, 7 తేదీల్లో ఢిల్లీలో పెద్ద ఎత్తున ధర్నాకు ప్లాన్ చేశారు. అదేవిధంగా 6వ తేదీన జంతర్ మంతర్ వద్ద జరిగే ధర్నాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా పార్టీ అగ్రనాయకత్వం పాల్గొంటుంది. అయితే 6, 7 తేదీల్లో పార్లమెంట్ లో బీసీ రిజర్వేషన్ల బిల్లుకు సంబంధించినటువంటి తీర్మానాన్ని కూడా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టనుంది. చివరగా 7వ తేదీ నాడు రాష్ట్రపతి వద్దకు ముఖ్యమంత్రి నేతృత్వంలో ఒక బృందం వెళ్లాలని వెళ్లి బీసీల రిజర్వేషన్ బిల్లుకు ఆమోదం తెలపాలని చెప్పి కోరే అవకాశం ఉంది. త్రిమూర్తులు.
Thank you Chandra.